హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో పిల్లలు సుఖంగా ఉండాలి అంటే పేరెంట్స్ ఏం చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. కొంతమంది పిల్లలకి బాల్యంలో ఒక్కొక్కసారి గండాలు, ఉపద్రవాలు, ఏదో ఒక ప్రమాదాలు వస్తూ ఉంటాయి. అటువంటి వాటన్నిటి నుంచి రక్షించడానికి మనం ఏ పూజ చేస్తే బాగుంటుంది, పిల్లలు క్షేమంగా ఉంటారు, ఆ ప్రమాదం నుంచి బయటపడతారు అనేది ఈ వీడియోలో చూద్దామండి. ప్రమాదాలు అంటే గండాలు కానీ ఉపద్రవాలు కానీ ఇలా మనకు తెలియకుండా వస్తాయండి, మనకి తెలిసి రావు కదా. మనకు కంటికి రెప్పలాగా మనం చూసుకుంటూ ఉంటాము. ఒక్క సెకండ్ మనం ఇటు చూసి అటు తెరిచేలోపు పిల్లలు ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. మనకి ఇప్పుడు ఏంటంటే టెర్రస్ వీటికి రైలింగ్, కొంతమంది స్టెప్స్కి వీటికి రైలింగ్ పెడతారు. ఆడుకుంటున్నట్లు ఆడుకుంటూనే ఉంటారు. ఆ రైలి రైలింగ్ మధ్యలో ఏంటంటే వాళ్ళ తల దూర్చడము, ఇట్లా ఇటువంటి అన్నీ కూడా అనుకోకుండా వచ్చే ఉపద్రవాలు అన్నమాట. మనకి తెలిసి రావు కదా, ఏ ఫీవరో కోల్డో ఇలాంటివన్నీ అంటే మనం చూసుకుంటూ ఉంటాము, జాగ్రత్తగా ఉంటాము. పిల్లలు అన్నాక ఆడుకుంటూ ఉంటారు కదా, ఆడుకునేటప్పుడు ఏదో ఒక దాంట్లో వేలు పెట్టడము, అందులో కొంచెం అల్లరి పిల్లలైతే మరీ డేంజర్ అండి, వాళ్ళతో చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒక్కొక్కసారి పిల్లల ప్రమేయము మన ప్రమేయము ఏమీ లేకుండా కూడా కొన్ని రకాల ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక విషయం చెప్తానండి. ఇక్కడ నేను మా వారు మా పిల్లలిద్దరిని తీసుకొని బయటికి వెళ్తున్నాం అనమాట. వెళ్తుంటే మా పక్క నుంచి ఒక బైక్ అతను ఫాస్ట్గా వెళ్తున్నాడు, ఎదురుగా ఇంకో బైక్ అతను వస్తున్నాడు అనమాట. ఒక ట్వంటీ మీటర్స్ ముందుకు వెళ్ళిపోయిన తర్వాత మమ్మల్ని దాటేసి వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరూ ఆ రెండు బైకులు డాష్ ఇచ్చుకోవడం వల్ల మా ఎదురుగా వచ్చే బైక్ అనేది ట్వంటీ మీటర్స్ లాంగ్లో ఉన్నా కూడా అది పడి అతను పడిపోయాడు. ఆ బైక్ ఫాస్ట్గా వస్తూ వస్తూ జస్ట్ మా వారు బ్రేక్ వేశారు. బ్రేక్ వేసినా కూడా మా బైక్ ముందు వచ్చి ఆగిందండి. అది వచ్చి మాకు ఇంకొంచెం కొట్టడానికి కానీ డాష్ ఇవ్వడానికి కానీ తగలటానికి బ్రేక్ వేయడానికి మేము ఆగడానికి వచ్చి ఆగిందనమాట. టైర్ దగ్గర వచ్చి ఆగిందండి. అదేనండి ప్రమాదం అంటే. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు ఇప్పుడు మనం పెద్దవాళ్ళం అనుకోండి, ఏమన్నా దెబ్బలు తగిలినా కూడా కొంచెం తట్టుకోగలము. చిన్న పిల్లలు అంటే ఏమీ తట్టుకోలేరు కదా, వాళ్ళు ఆ ఇబ్బంది నుంచి కానీ స్కూల్కి వెళ్ళే వయసులో ఎంతో బాధపడతారు. వాళ్ళ బాధను చూడలేక మనం ఎంత బాధపడతామో, అది పిల్లలకి జరిగే ఇబ్బందులు ఏ వచ్చినా కూడా ఆ తల్లి మనసుకే తెలుస్తుందండి ఎంత బాధపడతామో. అందుకని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నానండి. ఇలాంటి చిన్న వయసులో మనకి తెలిసి పిల్లలు ఒక్కోసారి అల్లరి పిల్లలై చేయొచ్చు, లేదా ఇట్లా నేను ఇప్పుడు బైక్ ఎగ్జాంపుల్ చెప్పాను కదా, అలా అనుకోకుండా వచ్చే ఇన్సిడెంట్స్ నుంచి కానీ మన పిల్లల్ని మనం రక్షించుకోవడానికి తులసి పూజ చేయడం వల్ల పిల్లల్ని మనం ఈ ప్రమాదాల నుంచి రక్షించుకోవచ్చండి. ఇలాంటి బయట బైక్ యాక్సిడెంట్స్ అనేవి ఎక్కువగా జరుగుతూనే ఉంటాయి కదా, ఇందులో ఈ పూజకి దానికి సంబంధం ఏంటి అనుకోవచ్చండి. ఆ బైక్ వచ్చి మేము పడటానికి, లేకపోతే ఆ బైక్ తగలకుండా మా టైర్ దగ్గర వచ్చి ఆగడానికి మధ్య గ్యాపే ఈ పూజలండి. మనం పూజ చేసినప్పుడు ఏంటంటే ప్రమాదం అనేది జరుగుతుందండి. అది వేలు కట్ అవ్వాల్సిన చోట గోరు కట్ అవుతుందండి. అంత మహిమ ఉంటుందన్నమాట. పూజ చేసిన దానికి పూజ చేయని దానికి అంత డిఫరెన్స్ ఉంటుందన్నమాట. పూజ చేసే వారికి చేయని వారికి ఇద్దరికీ కూడా ఒకే రకమైన ఇబ్బంది వచ్చినా కూడా పూజలు చేసి భగవంతుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి ఏంటంటే ఆ ఇబ్బంది అనేది తక్కువతో పోతుందండి. మనం తట్టుకోగలిగిన శక్తిని కూడా ఆ భగవంతుడు ఇస్తాడనమాట. ముఖ్యంగా పిల్లలు ఏదన్నా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నా, పిల్లలకి బాగలేకపోయినా, ఏదైనా ఎలాంటి ప్రమాదాలు వచ్చినా కూడా తల్లిదండ్రులు ఎంతో బాధపడతారు. అసలు ఆ తల్లి బాధ అనేది ఇంకొక తల్లికే తెలుస్తుంది అనమాట. అంత ఇబ్బంది ఉంటుంది. మరి మనం మన పిల్లల్ని అలాంటి ఇబ్బంది నుంచి రక్షించుకోవడానికి తులసి పూజ, లక్ష్మీనారాయణులకి తులసి పూజ చేస్తే అటువంటి ప్రమాదాల నుంచి రక్షించుకోవచ్చండి. పూజ ఎలా చేయాలి అనేది మనం ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా ఏదైనా ఒక శుక్రవారం రోజు ఈ పూజ చేయాల్సి ఉంటుంది. అది కూడా లక్ష్మీనారాయణులకి మనం ఈ పూజ చేస్తామన్నమాట. ఆ రోజు పగలే తులసి దళాలు తెచ్చిపెట్టుకోండి. ఈ విధంగా నూట ఎనిమిది తులసి దళాలు ఉండేలాగా తెచ్చుకోండి. చూస్తున్నారు కదా, ఇలా దళాల్లాగా ఉండాలండి. తులసి ఆకులు కాదు, క్లియర్గా చూడండి, తులసి ఆకులు కాదు, తులసి దళాలు అంటాం కదా. చూస్తున్నారు కదా, నేను క్లియర్గా చూపిస్తున్నాను కదండి. శుక్రవారము మధ్యాహ్నమే తెచ్చిపెట్టుకోండి, ఉదయమైనా పర్వాలేదు. మనం ఈ పూజ అనేది సాయంత్రం చేసుకోవాల్సి ఉంటుందండి. శుక్రవారం సాయంత్రం చేస్తామన్నమాట. సూర్యాస్తమయం తర్వాత చేస్తామన్నమాట. కరెక్ట్గా సెవెన్ ఎయిట్ ఆ టైంలో చేయండి. ఇదిగోండి, ఇలా దళాలు తెచ్చి పెట్టుకొని ఫ్రెష్గా మీరు మంచి దళాలు పెట్టుకోండి. ముందుగా లక్ష్మీనారాయణల ఫోటో మన పూజా మందిరంలో ప్రతి ఇంట్లో కూడా లక్ష్మీనారాయణల ఫోటో ఉంటుంది కదండి. లక్ష్మీనారాయణల ఫోటో తీసుకొని స్వామివారిని మన దగ్గర ఉన్న పుష్పాలతోటి అందంగా అలంకరించండి. ఇక్కడ నేను స్వామివారి అమ్మవారి ఫోటోకి పూలమాల అది వేసి అలంకరించిన తర్వాత లక్ష్మీదేవి ఫోటో ఉంటే పెట్టాను అనమాట. మనం ఒకవేళ మీరు ఇట్లా లక్ష్మీదేవి ఫోటో లేకపోయినా కూడా లక్ష్మీనారాయణల ఫోటో ఉంటుంది కదండి, ఆ ఫోటోకి మీ దగ్గర ఉన్న పుష్పాలతోటి అలంకరించండి. అన్ని పూజల్లాగానే ఇందులో కూడా ముందుగా వినాయకుడిని పూజించుకోవాలండి. మీరు పసుపు వినాయకుడినైనా పెట్టుకోవచ్చు, లేదా మన పూజా మందిరంలో ఈ పూజ చేసుకుంటాం కాబట్టి పూజా మందిరంలో విఘ్నేశ్వరుడు ఉంటారు కదండి, విఘ్నేశ్వరునికి షోడశోపచార పూజ చేసుకొని అలాగే ఒక బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించి హారతి ఇవ్వండి. మీరు ఏదన్నా వినాయకుడికి సంబంధించిన స్తోత్రాలు కూడా చదువుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ మనము లక్ష్మీనారాయణులకి పూజ చేస్తామండి. లక్ష్మీనారాయణ ఫోటోకి మన దగ్గర ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలు అందంగా అలంకరించుకొని అలాగే మనం లక్ష్మీనారాయణులకు కూడా షోడశోపచార పూజ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మన దగ్గర తులసి దళాలు పెట్టుకున్నాం కదండి, ఆ తులసి దళాలతోటి లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకుంటూ తులసి దళాలతోటి పూజ చేయాలండి. ఇవేంటంటే విడిగా నేల మీద పెట్టకూడదు. మీరు లక్ష్మీదేవి ఫోటో విడిగా పెట్టుకోకపోయినా పర్వాలేదు, లక్ష్మీనారాయణల ఫోటోకు మాత్రం ఏదైనా మీ దగ్గర ఉన్న పూలమాల వేసి అందంగా అలంకరించి షోడశోపచార పూజ చేసిన తర్వాత ఏదైనా ఒక ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్లో మీరు లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకుంటూ ఈ తులసి దళాలు సమర్పిస్తూ ఉండండి. అలాగే స్వామివారి అష్టోత్తరం కూడా చదువుకోండి. లక్ష్మీనారాయణులు ఇద్దరికీ కూడా మనం అష్టోత్తరం చదువుకుంటూ ఈ తులసి దళాలతోటి పూజ చేయాలండి. తులసి దళాలు మాత్రం నూట ఎనిమిది తులసి దళాలు ఉంటేనే పూజ చేయండి. అష్టోత్తరం చదువుకునే ముందు మన పిల్లల నక్షత్రము పేరు చెప్పి మనం ఈ పూజ అనేది స్టార్ట్ చేయాలండి. స్వామికి అమ్మవారికి అష్టోత్తరం చదువుతూ మనం తులసి దళాలు సమర్పించాలి. ఈ పూజ వాళ్ళ పిల్లలు హాస్టల్లో ఉన్నా కూడా మదర్ చేయొచ్చండి ఇంటి దగ్గర. కాకపోతే ఏంటంటే పిల్లల నక్షత్రము పేరు చెప్పి చేయండి. అలాగే ఎక్కడన్నా దూరంగా ఉన్నా కూడా పిల్లలు ఫారిన్లో ఉన్నా కూడా వాళ్ళ పేరు మీద వాళ్ళ అమ్మమ్మ నాయనమ్మ ఇలా వీళ్ళైనా చేయొచ్చండి. కాకపోతే మా బాబు మా పాప లేదా మా మనవరాలు మనవడు ఇలా అని చెప్పేసి సంకల్పంలో చెప్పుకొని నక్షత్రము పేరు చెప్పి సమస్య చెప్పి వాళ్ళు క్షేమంగా ఉండాలి అని చెప్పి చేయండి. అలాగే ఈ పూజలో మాత్రం తులసి దళాలు అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. తులసి దళాలతోటి శుక్రవారము సాయంత్రమే చేయాలండి. ఉదయం చేయకూడదా అంటే ఉదయం చేయకూడదండి, సాయంత్రమే చేయండి. సూర్యాస్తమైన తర్వాత ఈ పూజ చేస్తే చాలా మంచిదండి. మన పిల్లలు క్షేమంగా ఉంటారు. ఇలా స్వామివారికి అమ్మవారికి అష్టోత్తరం చదువుకుంటూ తులసి దళాలు సమర్పించిన తర్వాత మనం బెల్లంతో చేసిన బియ్యము, బెల్లంతో చేసిన పాలు, బియ్యము బెల్లంతో చేసిన పాయసము మనం నైవేద్యంగా సమర్పించాలండి. పాయసమే సమర్పించాలి. మనకి ఇలా బెల్లము బియ్యము పాలతోటి చేసిన పాలు కూడా నీళ్లు కలపకుండా మొత్తం పాలతోనే పాయసం చేయండి. ఇలా నైవేద్యం సమర్పించిన తర్వాత స్వామికి అమ్మవారికి హారతి ఇవ్వండి. ఇంకా ఈ పూజలో కొన్ని డౌట్స్ వస్తాయండి. పిల్లలు హాస్టల్లో ఉంటే ఏం చేయాలంటే వాళ్ళ అమ్మగారు చేయొచ్చండి. పిల్లలు హాస్టల్లో ఉన్నా కూడా మదరు వాళ్ళ నక్షత్రము పేరు చెప్పి మా పిల్లలు క్షేమంగా ఉండాలి స్వామి అమ్మ అని చెప్పేసి ఈ పూజ చేసుకోవచ్చు. లేదా దూరంగా ఉన్న అమ్మమ్మ నానమ్మ ఇలా వీళ్ళైనా ఎవరైనా చేయొచ్చండి. కాకపోతే ఏంటంటే మా మా మనవరాలు మనవడు మా పాప మా బాబు అట్లా క్షేమంగా ఉండాలి అని చేయాలి. ఇంక ఇప్పుడు ఈ తులసి దళాలు ఒకవేళ పిల్లలు దగ్గరలో అందుబాటులో కనుక ఉంటే స్వామికి అమ్మవారికి అష్టోత్తరం చదువుకుంటూ మనం తులసి దళాలతోటి పూజ చేశాం కదండి. ఈ తులసి దళాలు అనేది మీరు ప్రసాదంగా రెండు తీసుకోండి. అలాగే పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా రెండు ఆకులు అనేది వాళ్ళతో కూడా తినిపించండి. మనం అందుకే ఫ్రెష్గా ఉన్న తులసి దళాలు తీసుకోవాలి. ఈ పూజ ఏదైనా ఒక శుక్రవారం రోజు ఉదయమే తులసి దళాలు తెచ్చుకొని శుక్రవారమే చేయాలండి. అది కూడా సాయంత్రం టైంలోనే చేయాలన్నమాట. సెవెన్ తర్వాత సెవెన్ టు టెన్ మధ్యలో ఎప్పుడైనా చేయొచ్చు. ప్రసాదంగా మాత్రం పాయసాన్నమే పెట్టాలండి. అందులో నీళ్లు కలపకుండా పాలతోనే చేసి పెట్టాలి. ఈ విధంగా తులసి దళాలు మాత్రం కంపల్సరీగా ఉండాలి. పిల్లలు మన దగ్గర లేకపోయినా హాస్టల్లో ఉన్న ఈ పూజ చేయొచ్చు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై అనేది ఇస్తాను. మనం ఈ పూజ చేయడం వల్ల పిల్లలకి బాల్యంలో వచ్చే ఉపద్రవాలు ప్రమాదాల నుంచి రక్షించుకోవచ్చండి. ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఎక్కువ మంది కూడా ఈ పూజ చేసుకోవడానికి అవకాశం కల్పించిన వాళ్ళం అవుతాం కదండి మనం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.